సో మచ్. ఇప్పుడు ధీరజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. ఆయనకి ఈ సినిమా బాగా నచ్చి డిస్ట్రిబ్యూట్ చేయడానికి మన ముందుకు వచ్చారనమాట.
హలో అండి. యాక్చువల్లీ ఈ సినిమా నేను రీసెంట్గా చూశాను ఒక వన్ వీక్ బ్యాక్. నాకైతే సినిమా విపరీతంగా నచ్చింది, చాలా బాగా నచ్చింది. అంటే ఈ మధ్యకాలంలో చాలా సినిమాలు చూస్తుంటాం రెగ్యులర్గా, డిస్ట్రిబ్యూట్ చేయడానికి కానీ ఫ్రెండ్స్ కానీ అన్నీ. బట్ ఇది మోస్ట్ రియలిస్టిక్ సినిమా అనిపించింది. ఆ, అంటే సినిమా చూశాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను ఒక షాక్లో ఉన్నా, ఒక ట్రాన్స్లో ఉన్నా. అదేంటి సినిమా ఇంత బాగుంది, ఆ, అసలు ఆ, దీన్ని ఇంకా వేరే లెవెల్లో ప్రమోట్ చేయాలి కదా, అసలు ఇంకేదో రకంగా జనాలకి తీసుకెళ్ళాలి, రీచ్ చేయాలి అని చాలా ఆలోచించాను. సో నేను ఇమీడియట్గా ప్రొడ్యూసర్తో మాట్లాడి, ఆ, అంటే మేము మల్టిపుల్గా జనాల్లోకి తీసుకెళ్ళడానికి, జనాల దగ్గర తీసుకెళ్ళడానికి మల్టిపుల్ వేస్ ఆలోచించాము, డిస్కస్ చేసాము. బట్ ఇప్పుడు ఆ, ఒకటేంటంటే first main thing affordable price. ఇప్పుడు పెద్ద సినిమాలు, డిమాండ్ ఉన్న సినిమాలు, ఆ, దాని రేట్స్ దానికి ఉంటాయి. ఆ, వాళ్ళవి ఒక వర్ ఒక వేరే టైప్ ఆఫ్ సినిమాలు. బట్ ఇలాంటి చిన్న సినిమాలుకి థియేటర్కి జనాలు ఎక్కువ రావాలి, చూడాలి. ఎందుకంటే చిన్న సినిమాలే నెలకు ఒక పది సినిమాలు చిన్న సినిమాలు రిలీజ్ అవుతాయి, పెద్ద సినిమాలు రెండో మూడో రిలీజ్ అవుతాయి. అవి సరిపోవట్లేదు ఇప్పుడు జనాలకి. వాళ్ళు చూసే కాంటెంట్కి, వాళ్ళ కన్జంప్షన్కి వాళ్ళకి ఆ, ఎక్కువ సినిమాలు కావాలి. సో చిన్న సినిమాలకి జనాలు థియేటర్కి రావాలి, థియేటర్కి చూడాలి అంటే ఫస్ట్ టికెట్ ప్రైస్ రీజనబుల్గా ఉండాలి. అంటే వాళ్ళు ఎఫోర్డ్ చేసేటట్టు ఉండాలి. అంటే ప్రతిదీ ఇప్పుడు నాలాంటి వాళ్ళు మేము ఐదు వందల రూపాయలు టికెట్ పెట్టినా మేము వెళ్ళి చూస్తాము. బట్ అందరు నాలాంటి వాళ్ళు ఉండరు కదా. సో హండ్రెడ్ రూపీస్ టికెట్ పెట్టినా చూసేవాళ్ళు ఉండాలి. ఇంకా కింద క్లాస్కి సెవెంటీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ కూడా వెళ్ళాలనేది నా ఉద్దేశం. అండ్ ఈ సినిమా పర్టికులర్లీ cinema content most realistic cinema. అంటే అందరి అందరూ ఫ్యామిలీస్కి, అన్ని సెట్ ఆఫ్ ఆడియన్స్కి నచ్చే సినిమా. ఇదేదో యూత్ఫుల్ సినిమానో లేదా ఏదో హ- ఏదో ఎంటర్టైన్మెంట్ సినిమానో ఏదో చిన్న కామెడీ సినిమానో కాదు. ఇది జెన్యున్గా ఈ సినిమా అయిపోయి చూసి బయటికి వస్తే అందరినీ ఒక కొద్దిసేపు మనల్ని కదిలిస్తుంది. అంటే ఆ క్యారెక్టర్స్ మనతో పాటు ఉంటాయి. ఆ, నేను తర్వాత తర్వాత ప్రమోషన్స్ అంటే నేను దీని ముందు ఎక్కువ ఈ సినిమా గురించి తెలియదు నాకు. సినిమా చూసిన తర్వాతే తన ప్రమోషనల్ కంటెంట్స్ అవన్నీ చూస్తున్నా. అంటే ప్రతి క్యారెక్టర్తో మనం కనెక్ట్ అవుతాం, అంటే మనతో పాటు ట్రావెల్ అవుతాయి ఆ క్యారెక్టర్స్. అంటే మనం కాకపోయినా ఆ క్యారెక్టర్ మన చుట్టూ రోజు తిరిగే క్యారెక్టర్స్, మన ఇంట్లో తెలిసిన వాళ్ళు అవనండి, ఫ్రెండ్స్లో కానీ చుట్టాల్లో, పక్కింట్లో, అన్ని చోట్ల ఉన్న క్యారెక్టర్స్ అవి. ఇలాంటి సినిమాని జెన్యున్గా ఎక్కువ మందికి చూపించాలనేది నా ఉద్దేశం. సో నేను హండ్రెడ్ రూపీస్కి సినిమా టికెట్ పెట్టాలి అంటే కొన్ని ఇష్యూస్ వచ్చాయి. నేను లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి ఫేస్ చేస్తున్నాను. అంటే కొన్ని పెద్ద మల్టీప్లెక్స్లు వీళ్ళందరూ వాళ్ళకున్న ఇష్యూస్ వల్ల ఆ రేట్కి మేము చూపించలేమని అన్నారు. బట్ స్టిల్ మేము వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాము. మ్యాక్సిమం ఎక్కడైతే హండ్రెడ్ రూపీస్ టికెట్కి యాక్సెప్ట్ చేస్తున్నారో ఆ థియేటర్లోనే ఈ సినిమా ఉంటుంది. సినిమా హండ్రెడ్ రూపీస్కి మించి ఎక్కడా ప్లే చేయట్లేదు. అంటే మనం హండ్రెడ్ రూపీస్కి కంపల్సరీ ఈ సినిమా చూపించాలి అని చాలా స్ట్రాంగ్గా కూర్చున్నాం. సో అది డెఫినెట్లీ సక్సెస్ అవుతాము. ఇప్పటివరకు మ్యాక్సిమం ఉన్న థియేటర్స్ కానీ, actually in fact P V R INOX వాళ్ళు నైజాంలో కూడా యాక్సెప్ట్ చేసి అది పెట్టారు. సో ఆన్లైన్లో కూడా ఓపెన్ చేశారు. సో ఓన్లీ థింగ్ ఏంటంటే కొన్ని చోట్ల కొన్ని కొంతమంది ఒప్పుకోలేదు, బట్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము. బట్ ఇదనే కాదు, ఫర్దర్గా ఇలాంటి కైండ్ ఆఫ్ సినిమాలు ఓటీటీకే పరిమితం అనే ఇది రాకూడదు. అందరినీ థియేటర్ వైపు తీసుకురావాలి. సినిమా అనేది పెద్ద సినిమాలు వచ్చినప్పుడే థియేటర్కి వెళ్ళడం కాదు, చిన్న సినిమాలు వచ్చినప్పుడు కూడా అవి బాగున్నప్పుడు థియేటర్కి వెళ్ళాలి అందరూ అనేది నా ఉద్దేశం. సో ఈ నాతో పాటు సపోర్ట్ చేసి ఈ సినిమా తన సినిమాని అఫోర్డబుల్ ప్రైజెస్కి చూపించడానికి ముందుకు వచ్చిన ప్రొడ్యూసర్కి రాకేష్ కూడా నేను thanks చెప్తున్నాను. ఈ సినిమాలో కంటెంట్ గురించి మాట్లాడాలి అంటే ఈ సినిమాలో నాకు ప్రతి ఆర్టిస్టు చాలా బాగా నచ్చారు. అంటే వాళ్ళు ఎవరితో నాకు ముందు పరిచయం లేదు, అందుకే నేను వాళ్ళతో పెద్దగా ఏం ఇంటరాక్షన్ లేదు కాబట్టి చెప్పలేకపోయాను. కానీ ప్రతి ఆర్టిస్టు పర్ఫార్మెన్స్ చించేశారు. అంటే ఎంత రియలిస్టిక్గా చేశారంటే అసలు ఇంకా చెప్పక్కర్లేదు. అంటే నేను ఇంత టాలెంట్ ఉంది ఇక్కడ మన దగ్గర అనే ఒక ఫీలింగ్ వచ్చింది నాకు. టెక్నీషియన్స్ కూడా ఆ సినిమాకి అందరూ పర్ఫెక్ట్ మీటర్లో సినిమాకి కావాల్సిన మీటర్, సినిమా కంటెంట్ అర్థం చేసుకొని సినిమాకి ఏది చేస్తే బెటరో అన్ని క్రాఫ్ట్స్, డిఓపి కానీ, మ్యూజిక్ కానీ, ఎడిటర్ కానీ అందరూ వాళ్ళ బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు. డెఫినెట్లీ ఇలాంటి సినిమా నాకైతే ఈ సినిమా జనాల దగ్గరకు తీసుకువెళ్ళి, అందుకే మేము ఈ పెయిడ్ ప్రీమియర్స్ నేను ముందే చెప్పాను, ఈ సినిమాని తీసుకెళ్లాలంటే మీరు ఏవో యాడ్లు వేసి అవేసి ఇవేసి అంటే పెయిడ్ యాడ్స్ వేసి టీవీ యాడ్స్, హోర్డింగ్స్, ఇవి మనకి మన సినిమా టైప్ కాదు, అవి అక్కర్లేదు. ఈ సినిమానే చూపిద్దాం. మన మన సినిమా ప్రమోషన్ మెటీరియల్ ఏంటంటే మన సినిమానే మన సినిమానే రిలీజ్ ముందు ఎంతమందికి చూపిస్తే అంతమంది సినిమా బాగుంది అని వర్డ్ ఆఫ్ మౌత్తోనే పికప్ అవుద్ది. ఇంతకుముందులాగా సినిమా రిలీజ్ అయ్యాక second week third week cinema వెళ్ళే స్కోప్ లేదు ఇప్పుడు. ఇప్పుడు ఏదైనా సరే ఆ ఫస్ట్ వీక్కే జనాలు రావాలి. సో అందుకే ముందు నుంచే ప్రీమియర్ స్టార్ట్ చేసాం. ఫస్ట్ మండే రోజు వైజాగ్లో వేశారు, నిన్న నైట్ విజయవాడలో వేశారు. నిన్న నైట్ విజయవాడలో almost four hundred seating capacity theatre వేశారు. అంటే జనాలు ఇంట్రెస్ట్తో వచ్చి ఈ సినిమా చూసి అప్రిషియేట్ చేశారు. అంటే ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ఒక కొత్త చిన్న సినిమాకి, ఒక కొత్త వాళ్ళు నటించిన సినిమాకి ఒక త్రీ ఫోర్ డేస్ ముందే వచ్చి చూడడం అనేది పెద్ద విషయమే. సో అది కూడా ప్రమోషన్ ఎంతమందికి రీచ్ అయిందో మాకు తెలియని ఈ సిచ్యువేషన్లో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ నేను విజయవాడలో చూడడం చాలా పెద్ద విషయం. అండ్ ఇవాళ కూడా ఆ, హైదరాబాద్లో ఫోరంలో సాయంత్రం సెవెన్ థర్టీకి షో అరేంజ్ చేశారు, పేర్ పెయిడ్ ప్రీమియర్. ఈ పెయిడ్ ప్రీమియర్ కాన్సెప్ట్ ఏంటంటే సినిమా ఎక్కువ మందికి చూపిద్దాం అనే దాంతోపాటు సినిమా అఫోర్డబుల్గా, అంటే ప్రతి క్లాస్ వాళ్ళకి సినిమా తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో పెయిడ్ ప్రీమియర్స్ ఫిఫ్టీ రూపీస్కే చేద్దామని ఒక ఐడియాతో వచ్చాము. అది బుక్ my షోలో ప్రాక్టికల్గా ఫిఫ్టీ రూపీస్ అని పెట్టడం కుదరట్లేదు. అంటే వాళ్ళకున్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల కానీ అదర్ ఇష్యూస్ వల్ల పెట్టలేకపోయారు. బట్ ప్రొడ్యూసరు ఇంకా దానికన్నా బ్యూటిఫుల్ ఐడియా, వాట్సాప్ నెంబర్ ఇచ్చి వాట్సాప్లో ఎవరైతే వా- వాళ్ళకి పింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఫిఫ్టీ రూపీస్కి తన టికెట్స్ తీసి ఇస్తున్నారు. సో అంటే ఇలాంటి స్టెప్స్ తీసుకోవడానికి ఫస్ట్ ప్రొడ్యూసర్ గట్స్ ఉండాలి. సో అంటే మాకు మేము రెగ్యులర్గా డిస్ట్రిబ్యూటర్గా సినిమాలు చేస్తుంటాం కానీ మాకు తెలుసు ఏవి చేస్తే వర్కౌట్ అవుతాయి కొన్ని.